శ్రోతలందరికీ నమస్కారం. నేను మీ మోహన్ స్వామి పేరూరు. ప్రియ మిత్రులారా, ఈరోజు మహాపవిత్రమైన శ్రీదేవి భాగవతాన్ని గూర్చి తెలుసుకుందాం. ఇంతకు మునుపు 8వ భాగంలో సూర్యగమనము గూర్చి, నక్షత్రమండలము, ధ్రువమండలము, ఊర్ధ్వలోకాలను గూర్చి, రాహుమండలము గూర్చి, సిద్ధులు, విద్యాధరులు, పుణ్యలోకాలు ఉన్నాయని, దాని క్రింద భూమండలము ఉన్నదని, అనంతుని యొక్క శక్తిని గూర్చి తెలుసుకున్నాం. ఈ దేవి భాగవతం 9వ భాగములో ప్రకృతి పంచకము, దాని వివరముల గూర్చి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ప్రకృతి పంచకము గురించి నారదునికి ఇలా వివరిస్తున్నాడు. ఇదే విషయము వ్యాసుడు జనమేజయునికి చెబుతున్నాడు. గణేశుడి తల్లులైన దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ అనే ఐదుగురే ప్రకృతి పంచకం. సృష్టి సమస్తము వీరి మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్పాడు నారాయణుడు. మరి ప్రకృతి ఎక్కడి నుండి వచ్చిందని ప్రశ్నించాడు నారదుడు. అది చెప్పడం ఎవరి తరము కాదు, కానీ ధర్మదేవత ద్వారా నాకు తెలిసింది చెబుతాను విను అంటూ నారాయణుడు ఇలా చెప్తున్నాడు. సృష్టికి ఆది నుండి దేవి ఉంది. ఆమె ప్రకృతి. సృష్టి సమయంలో పరబ్రహ్మ ప్రకృతి అని పురుషుడని రెండుగా వ్యక్తమయ్యాడు. కుడివైపు అర్ధాంగం పురుషుడు, ఎడంవైపు అర్ధాంగం ప్రకృతి అని చెబుతారు. ప్రకృతి స్వరూపము నిత్య సనాతనము. పరబ్రహ్మ యొక్క అనురూప గుణాలు ఆమెలో ఉన్నాయి. అందుకే పరమయోగులు స్త్రీ పురుషులను భేదం పాటించరు. వారి వారి దృష్టిలో సర్వము బ్రహ్మమయమే. సృష్టి సంకల్పం కలగగానే ప్రకృతి పరమేశ్వరి అయి శ్రీకృష్ణుడి ఆదేశం ప్రకారం 5 రూపాలు ధరిస్తుంది. అదే దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ. కృష్ణ పరమాత్మ యొక్క రాసక్రీడలలో ఆదీశ్వర సంభూత రాజేశ్వరి వృషభానుడి పుత్రికగా జన్మించింది. ఆమె పాదపద్మాలు తాకి భూమి పావనమైంది. కృష్ణుని వక్షస్థలం ఆమె నివాసం. బ్రహ్మాది దేవతలు సైతం ఆమెను చూడలేకపోయిరి. కానీ బృందావనవాసులకు ఆ అదృష్టం పట్టింది. బ్రహ్మ ఈమె గురించి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినా ఈమె కనపడలేదు. బ్రహ్మ తపస్సు మూలంగానే ఈమె బృందావనంలో పుట్టింది. జగత్తులోని స్త్రీలందరూ ఈమె అంశే. ఈ దేవీ పంచకం పరిపూర్ణమైంది. వీరినే భ్రవతీ విద్యలు అంటారు. శ్రీకృష్ణుని కలయికతో దేవి గర్భవతి అయి ఒక బంగారు అండాన్ని ప్రసవించింది. దాని చూసి ఆమె దుఃఖించి బ్రహ్మాండ గోళ జలంలోకి విసిరివేసింది. అది సహించలేక శ్రీకృష్ణుడు ఆమెను, నువ్వు నీ అంశతో పుట్టిన దేవతా స్త్రీలు గొడ్రాళ్ళు అయిపోవాలని శపించాడు. ఇంతలో దేవి నాలుక కొన నుండి సర్వశాస్త్రాది దేవత సరస్వతి ఆవిర్భవించింది. కొంతకాలానికి శ్రీకృష్ణప్రియ ప్రకృతిదేవి రెండు రూపాలుగా, ఎడమ భాగము లక్ష్మిగా, కుడి భాగము రాధగా మారింది. కృష్ణుడు కూడా రెండు రూపాలుగా, రెండు చేతుల కృష్ణుడుగా, నాలుగు చేతుల విష్ణువుగా మారాడు. లక్ష్మిని సరస్వతిని నాలుగు చేతుల విష్ణువుకిచ్చి వైకుంఠానికి పంపాడు. లక్ష్మీ శరీరము నుండి ఆమె వంటి పరిచారికలు జన్మించారు. కృష్ణుడి రోమకూపాల నుండి ఎందరో గోపకులు పుట్టారు. ఇంతలో దుర్గా ఆవిర్భవించి శ్రీకృష్ణుని స్తోత్రం చేయగా ఆమెకు రత్నసింహాసనం ఇచ్చాడు స్వామి. ఇంతలో బ్రహ్మ తన శక్తితో కలిసి వచ్చి శ్రీకృష్ణుని స్తుతించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు రెండు రూపాలుగా మారి దక్షిణాంగం కృష్ణుడుగానే ఉండి వామాంగము శివుడిగా మారింది. శివుడు శ్రీకృష్ణుడిని స్తుతించి తన లోకానికి వెళ్ళి రత్నసింహాసనం అధిష్ఠించాడు. కృష్ణప్రియ విసిరివేసిన అండము కొన్నాళ్ళు నీళ్లల్లోనే ఉండి రెండు రూపాలుగా మారింది. ఒకటి అండంగా ఉండి రెండవది శిశువై మహావిరాట్ పేరుతో విరాజిల్లింది. దాని తేజస్సు శ్రీకృష్ణుడి తేజస్సులో 16వ వంతు ఉంది. అతడే శ్రీ మహావిష్ణువు. అతని రోమకూపాల్లో ఎన్నో బ్రహ్మాండాలున్నాయి. అవి లెక్కపట్టడం కష్టమనిపించింది. ఎన్ని బ్రహ్మాండాలున్నాయో! అందరు బ్రహ్మలు, అందరు విష్ణువులు, అందరు శివులు, అన్ని ముక్కోటి దేవతలు ఉన్నారు. సృష్టించమని బ్రహ్మని, సంహార కార్యక్రమం చేయమని శివుని ఆదేశించి గోలోకాలకు వెళ్ళిపోయాడు. మొట్టమొదటగా శ్రీకృష్ణుడు సరస్వతిని పూజించాడు. ఆమె ఆయనను పొందగోరితే కృష్ణుడు ఆమెను నారాయణుడి దగ్గరకు వెళ్ళమన్నాడు. ఆమెకు కొన్ని వరాలు ఇచ్చాడు. కృష్ణుని వరప్రభావంతో సరస్వతి వైకుంఠానికి చేరుకుంది. కానీ కొంతకాలము తరువాత గంగ శాపము వలన నదీ రూపంలో భారతదేశానికి వచ్చింది. శ్రీహరి అసలు సరస్వతి గంగ ఎందుకు శపించింది అని నారాయణుడు అడగగా, అందుకు బదులుగా నారాయణుడు లక్ష్మి, గంగా, సరస్వతి ముగ్గురు విష్ణువు భార్యలు. ముగ్గురికి విష్ణు అంటే ఇష్టమే. ఒకసారి నలుగురు ఒకచోట కూర్చొని ఉండగా గంగా మోహపరవశురాలై విష్ణువుని చూసి ముసిమిసి నవ్వులు నవ్వింది.
శ్రీ విష్ణువు కూడా నవ్వాడు. అది చూచి సరస్వతి, ఇద్దరు సవతులు ఇక్కడ ఉండగానే నీకింత బులబాటమా అంది. లక్ష్మి వాగిని వారించబోయింది. మగువలు ముగ్గురు మరింత కలహించుకున్నారు. గంగని సమర్థించింది అనే కోపంతో లక్ష్మిని చెట్టుగాను నదిగాను అయిపోమ్మని శపించింది. అది చూసి గంగకు కూడా కోపం వచ్చి, సరస్వతి, నువ్వు అకారణంగా లక్ష్మిని శపించావు, ఫలితంగా నువ్వు కూడా నదివై పాపులుండే నరకంలో ప్రవహించు అని శాపమిచ్చింది. నన్నే శపిస్తావా, నువ్వు కూడా నదివైపో అని ప్రతిశాపం పెట్టింది సరస్వతి. అప్పుడు తాపీగా వచ్చి విష్ణువు శుభం అంటూ కలియుగ 5000 సంవత్సరాలు గడిచేదాకా ఉండి తరువాత నదీ రూపాలలో ఉన్న మిమ్మల్ని ఉద్ధరిస్తాను అని చెప్పాడు. ఇక సూర్యవంశంలో సగరుడనే రాజు ఉండేవాడు. అతనికి 60,001 కుమారులుండేవారు. కానీ అందులో 60,000 మంది కపిలముని శాపానికి భస్మమైపోయారు. వారికి పుణ్యలోకాలు కల్పించడానికి సగరుడి వల్ల కాలేదు. వీరి సోదరుడు అసమనజుడు వల్ల కూడా కాలేదు. అతని కొడుకు అంశుమంతుడు ప్రయత్నం చేశాడు, కుదరలేదు. కానీ అతని కొడుకు భగీరథుడు ప్రయత్నించి ఘోర తపస్సు చేశాడు. శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా కాక గంగ కావాలని అడిగాడు. అయితే గంగను ధ్యానించు అని అదృశ్యుడయ్యాడు. అనంతరము గంగను భూమికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు. ప్రభు ఆజ్ఞ, సరస్వతి శాపం, భగీరథ ధ్యానం ఆమెను భూలోకానికి రప్పించాయి. కానీ ఆమె దూకుడుకు వడిని అదుపులో ఉంచేందుకు ఆమెను శివుడు తన తల మధ్యలో దూర్చాడు. గోకులంలో తొలిసారిగా ఆవిర్భవించిన ఆ గంగ ఒకనాడు శ్రీకృష్ణుని మీద మనసు పడింది. అది చూసిన రాధ గంగపై కోపగించి ఆమెని త్రాగేయబోయింది. భయముతో శ్రీకృష్ణుడి పాదాలలో శరణు వేడి అక్కడ దాక్కుంది. రాధకు గంగ ఎక్కడ కనపడలేదు. లోకంలో జలం కరువైపోయింది. దేవతలకు సైతం గొంతెండిపోయింది. పెదాలు తడి ఆరిపోయాయి. అందరూ కలిసి శ్రీకృష్ణుని ప్రార్థించగా రాధ వల్ల గంగకు ప్రమాదం లేకపోతే గంగని ఇస్తానన్నాడు. బ్రహ్మాదులు అంతా రాధను స్తుతించారు. ఆమె శాంతించింది. అప్పటిదాకా ఆయన పాదాలలో దాగిన గంగ ఆయన కాలివేళ్ల నుండి పునరావిర్భవించింది. బ్రహ్మ దానిని తన కమండలములో నిలుపుకొని శ్రీ విష్ణువుని స్వీకరించమన్నాడు. బ్రహ్మసావర్ణి వంశీకులైన కుశధ్వజ, ధర్మధ్వజ ఇద్దరు పరమధర్మపరులై నిష్ఠాగరిష్ఠులై లక్ష్మీదేవిని ఆరాధించారు. ఆమె వారిని అనుగ్రహించి కుశధ్వజుడికి కూతురుగా పుట్టింది. పురిటిలోనే వేదమంత్రాలు స్పష్టంగా చదువుతున్నది. వేదవతి అని నామకరణం చేశారు. కొంతకాలం తర్వాత ఎవరు ఎంత చెప్పినా వినకుండా తపస్సుకై అడవికి బయలుదేరింది. ఒకనాడు రావణాసురుడు ఆమెను చూసి మోహితుడై ఆమెను తాకాడు. అందుకు కోపగించిన వేదవతి, నువ్వు కామవాంఛతో నన్ను తాకావు కనుక నా కోసమే నువ్వు సంబంధానందంగా చస్తావు అని వాణ్ణి శపించి శరీరం వదిలివేసింది. ఆ వేదవతే తర్వాత జనకుడికి అయోనిజగా సీతగా పుట్టి శ్రీరాముణ్ణి వివాహం చేసుకుంది. సీతారాముల వనవాసం సమయంలో అగ్ని రాముడి వద్దకు వచ్చి, ఓ శ్రీరామచంద్ర, సీతాపహరణ కాలం దగ్గరయింది. సీతను నా వద్ద ఉంచి ఛాయా సీతను నీ వద్ద ఉంచుకో. కాలం కలిసి రాగానే సీతను నీకు అప్పగిస్తానన్నాడు. అందుకు సరేనన్నాడు రాముడు. సీతను అగ్ని దాచాడు. ఛాయాసీత పర్ణశాలలో ఉండసాగింది. తర్వాత రావణుడు ఆమెను అపహరించడం, రాముడు రావణ్ణి హతమార్చడం, రావణుడు సంబంధానందంగా మరణించడం, అనంతరం ఛాయాసీత అగ్నిప్రవేశంతో అగ్ని అసలు సీతను రాముడికి అప్పగించాడు. ఛాయాసీతకు చాలా దుఃఖం కలిగింది. శివుని గురించి తపస్సు చేసి పతిందేహి పతిందేహి అంటూ 5 సార్లు అడగ్గా శివుడు ఆమెకు 5 భర్తలు లభించేలా వరమిచ్చాడు. కాలాంతరంలో ఆమె ద్రౌపదిగా జన్మించి పాండవులకు పత్ని అయ్యింది. ఇంతటితో దేవీభాగవతం 9వ భాగం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.